ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్ బందర్ రోడ్డుకి దగ్గరగా ఒక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి, అన్ని రకాల సౌకర్యాలతో. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈరోజు మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇదంతా కూడా గ్రూప్ హౌస్. ఇక్కడ మనకి లిఫ్ట్ వస్తుంది. లిఫ్ట్ చుట్టూ కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఇది హాల్ స్పేసు. వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. సో ఎదురుగా మనకి టీవీ యూనిట్ పాయింట్ అనమాట. ఫ్లాట్ అయితే న్యూ ఫ్లాట్ అండి, యూజ్ చేయలేదు. సీలింగ్ వర్క్ కూడా ఉంది. అంటే కన్స్ట్రక్షన్ చేసి ఆల్మోస్ట్ 4 ఇయర్స్ అయింది. అయితే ఫ్లాట్ మాత్రం యూజ్ చేయలేదు, న్యూ ఫ్లాట్. సో ఇందులో మనకి పాలు కూడా పొంగించలేదు ఇంకా. ఇదంతా కూడా డైనింగ్ స్పేసు. ఈ పక్కన ఇది మాస్టర్ బెడ్రూము. బెడ్రూమ్ స్పేస్ చాలా పెద్దగా వచ్చిందండి. సో మనకి వెంటిలేషన్ కోసం విండోస్ అనేవి కూడా వుడ్ విండోస్ వచ్చినాయి. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, బీరువా కోసం పాయింట్ ఉంది. బాత్రూమ్కి యూపీవీసీ డోర్ ఇచ్చారు. ఇందులో మనకి లోపల పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇందులో ఫ్లాట్ అసలు యూజ్ చేయలేదు కాబట్టి కమోడ్స్, ట్యాప్స్ ఇంకా ఫిక్స్ చేయలేదండి. ఇదంతా డైనింగ్ స్పేస్. ఇక్కడే మనకి పూజా మందిరం కూడా వస్తుంది. ఇది ఓపెన్ కిచెను. మనకి గ్యాస్ కట్ గ్రానైట్ వచ్చింది, షింక్ వచ్చింది, పైన అటక్ కూడా ఉందండి. పైనుంచి కింద వరకు మనకి సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. ఈ బ్యాక్ సైడ్ ఇది వాష్ ఏరియా. ఇక్కడ మనకి యూటిలిటీ ఏరియా వస్తుంది అనమాట. ఇక్కడే మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కూడా పెట్టారండి. సో ఈ పక్కన ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, సీలింగ్ కూడా చేస్తుంది, మంచి డిజైన్ ఇచ్చారు. రోప్ లైటింగ్ కోసం పాయింట్ ఇచ్చారు. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ఎస్ఎఫ్టీ పరంగా మనకి 1050 ఎస్ఎఫ్టీ వస్తుందండి. 28 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. 28 గజాల రిజిస్ట్రేషను, 1050 ఎస్ఎఫ్టీ వస్తుంది. 900 ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ ఉందండి, చిన్న కార్ పార్కింగ్, మరీ పెద్దది కాదు. సుమారుగా మనకి 80 ఎస్ఎఫ్టీ అనేది కార్ పార్కింగ్ ఇచ్చారు. కార్ అయితే పెట్టుకోవచ్చు. అది కాకుండా బైక్ పార్కింగ్ కూడా ఉందండి. ఫ్లాట్ పరంగా ఎస్ఎఫ్టీ పరంగా అంతా బాగుందండి. సో ట్యాప్స్, కమోడ్స్ అనేది పెద్ద విషయం కాదు. మీరు సుమారుగా ఒక 20,000 రూపాయలు పెట్టినా కూడా అయిపోతుంది. సో వుడ్ కబోర్డ్స్ అంటారా, అది మీ రేంజ్ని బట్టి మీ కెపాసిటీని బట్టి మీరు కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. సో దీనికి బీపీఎస్ పర్మిషన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. మీరు బ్యాంక్ లోన్ కావాలంటే తీసుకోవచ్చు. ఇది 4th ఫ్లోర్లో ఉంటుంది, పడమర ఫేసింగ్లో ఉంటుంది. దీని ఎదురుగా తూర్పు ఫేసింగ్ ఫ్లాట్ కూడా ఉందండి. అది కూడా సేమ్ అలాగే ఉంటుంది. అయితే తూర్పు ఫేసింగ్ ఫ్లాటు రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది బాల్కనీ. సో తూర్పు గుమ్మం వస్తుంది. దానికి ఎస్ఎఫ్టీ పరంగా 1000 ఎస్ఎఫ్టీ వస్తుంది. రేటు పరంగా 36 లక్షలు. అన్డివైడెడ్ షేరు, మిగతా అన్నీ కూడా సేమ్గా అలాగే ఉంటాయి. కార్ పార్కింగ్ కానీ, బైక్ పార్కింగ్ కానీ, బీపీఎస్ పర్మిషన్ కానీ, లోన్ పరంగా కానీ అంతా సేమ్ అలాగే ఉంటుంది.
సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఎస్ఎఫ్టీ పరంగా అంతా బాగుంటుందండి పడమర ఫేసింగ్ ఫ్లాట్ అయితే, ఎందుకంటే మీకు డైనింగ్ కూడా సపరేట్గా ఉంది కాబట్టి. రెండు ఫ్లాట్లు బాగున్నాయండి. రేటు విషయంలో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, కొంచెం ఎస్ఎఫ్టీ పెద్దగా ఉన్నది కాబట్టి. సో ఒకటి 36 లక్షలు, ఒకటి 38 లక్షలు. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అండి. మీకు బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ తర్వాత పడమటి నుంచి వస్తుంటే ఆటోనగర్, ఆటోనగర్ తర్వాత కానూరు మీకు టైమ్ హాస్పిటల్ ఉంటుందండి. సో ఈ టైమ్ హాస్పిటల్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో అశోక్ నగర్ ప్రైమ్ లొకేషన్ అండి. బందర్ రోడ్ నుంచి మేబీ ఉంటే ఒక పావు కిలోమీటర్ దూరం అంతే. సో మంచి ప్రైమ్ ఏరియా, అన్ని సిటీ సెంటర్స్కి అన్నిటికీ దగ్గరగా ఉంటుంది. స్కూల్స్కి, కాలేజెస్కి, హాస్పిటల్స్కి అన్నిటి కూడా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా. మీకు బెంజ్ సర్కిల్ నుంచి మేబీ ఉంటే ఒక 2.5 కిలోమీటర్ ఉంటుందండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఇంత తక్కువ రేటుకి ఫ్లాట్స్ దొరకవండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. రేట్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉంటుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, bank auction properties, commercial, semi commercial, rental properties, individual houses, అదేవిధంగా ఓపెన్ ల్యాండ్స్, వెంచర్ ల్యాండ్స్, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, material contract, labour contract, cupboards work, ceiling work, wood work, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.